శ్రీ లక్ష్మీ అమ్మవారి తిరునాళ్లకు పోటెత్తిన జనం. దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో శ్రీనిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి 78వ తిరునాళ్ల జాతర మహోత్సవాలకు ఆదివారం పలుచోట్ల నుండి భక్తులు తండోపతండాలుగా జనసముద్రంలా పోటెత్తారని ఆలయ స్పెషల్ ఆఫీసర్ పానకాలరావు, ఆలయ కమిషనర్ అండ్ కార్యనిర్వహణాధికారి సైదంబాయి, వ్యవస్థాపక ధర్మ యాగంటి వెంకటేశ్వర్లు సంయుక్తంగా తెలిపారు. కోరిన కోరికలు తీర్చే శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి సన్నిధి బోనాలతో ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి కృపకు పాత్రులయ్యారు. మొక్కుబడులను తీర్చుకొని తీర్థ ప్రసాదములను స్వీకరించారు. అనంతరం శ్రీ లక్ష్మీ అమ్మవారి పల్లకి సేవకు భక్తుల మంత్రముగ్ధులై చేసింది. మండల స్థాయి ఉన్నతాధికారులు తమ శాఖల పనిని చక్కగా ఏర్పాట్లు చేశారు. సాయంత్రం నుండి అడిగొప్పుల, ఓబులేశునిపల్లె, ఆత్మకూరు గ్రామాల నుండి కుంకుమ బండ్లు అంగరంగ వైభవంగా శ్రీ లక్ష్మీ అమ్మవారి సన్నిధికి చేరాయి. సాంస్కృతిక కార్యక్రమాలతో రాత్రంతా జాతర చేశారు. గురజాల డిఎస్పి జగదీష్ పర్యవేక్షణలో 400 మంది పోలీస్ సిబ్బందితో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పూర్తి బందోబస్తు నిర్వహించి తిరునాళ్లను జయప్రదం చేశారు.
రోహిత ప్రియ, రోహిత ప్రియ సామ్రాజ్యం గారు. అమ్మా రోహిత ప్రియ సామ్రాజ్యం గారు, మీరు 3 గంటల పోయి గుడి ముందు మైక్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాము. సామ్రాజ్యం గారు, రోహిత ప్రియ, మీ అమ్మ ఎక్కడ ఉందమ్మా? రోహిత ప్రియ, మీ అమ్మ ఎక్కడ ఉంది? 3 గంటలైందంటే మీరు తగ్గిపోయి బైక్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాము. గుడి ముందు మైక్ దగ్గరికి రావాలి, సదింపులు మైక్ కాడికి. పూర్మెట్ల చండిగడ్ల రవాణా గారు అమ్మవారికి 101 రూపాయలు సమర్పించున్నారు. వారి వారి కుటుంబాన్ని అమ్మవారు ఎల్లవెల్లా కాపాడుగాక. గారి 201 రూపాయలు సమర్పించున్నారు. వారి వారి కుటుంబాన్ని కాపాడుగాక. ఎంతమంది మైకులకు రావాలో మీ వారిలో ఇక్కడ వేసి చూస్తున్నారు. వెంకపల్లి నుంచి వచ్చినారు ప్రసాద్, ఇక్కడ రండి మైక్ దగ్గరికి, మీ వారు వచ్చినారు.
పల్నాడు జిల్లా దుర్గి మండలం అడిగోప్పల గ్రామం నిదానంపాడులో వేంచేస్తున్న శ్రీ నిదానవారి దేవస్థానం ప్రధాన అర్చకులు మాట్లాడుతున్నాను. ఈ యొక్క దేవస్థానం చాలా ప్రభావమైనటువంటిది, మంచి పుణ్యక్షేత్రం. భక్తులు బాగా విరివిరిగా వస్తుంటారు. ఇది అమ్మవారి చరిత్ర ఏంటంటే, పూర్వం పార్వతీ పరమేశ్వరులు కైలాసంలో కొలువు తీరున్నప్పుడు ప్రమదగణాలందరూ నాట్యం చేస్తుంటారు. ఆ నాట్యం చేసినప్పుడు నందీశ్వరుడు వికటంగా నాట్యం చేస్తాడు. ఆ నందీశ్వరుడు వికటంగా నాట్యం చేసినప్పుడు ఆ అమ్మవారు చూసి నవ్వుతుంది. ఆ నవ్వినప్పుడు అక్కడ సభలోనే ఆ నందీశ్వరుడు తండ్రి శిలాదుడు అని ఒక మహర్షి ఉంటాడు. ఆయన లేచి నా కొడుకును చూసి నువ్వు నవ్వావు కాబట్టి భూలోకంలో మానవకాంత కాబట్టి నవ్వులు పాలవుతుగా అని చెప్పి శాపం పెడతాడు. ఆ శాపం పెట్టగానే వెంబటే పరమేశ్వరుడు చూస్తుంది. చూసి ఏదో పొరపాటు జరిగింది, దీనికి ఏంటంటే ఏం లేదు, ఏం కాదులే, లోక కళ్యాణం కోసం నువ్వు లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతి, భూదేవి నలుగురు అంశాలతో జన్మిస్తావు, 9 సంవత్సరాలు వచ్చేసరికి నా దగ్గరికి వచ్చేస్తావు, లీలామహల్ అయిపోయి అని చెప్పనని చెప్తాడు. ఇక్కడ ఈ నిదానపాడి అగ్రహారంలో రామయ్య సుగుణమ్మ ఇద్దరు దంపతులు ఉండేవాళ్ళు. వాళ్ళకి నలుగురు మోపిల్లలు, ఆడపిల్లల కోసం వాళ్ళు పూజలు చేస్తుంటారు. వాళ్ళు సామాన్యమైన కుటుంబం. ఆమె ఈ రామయ్య గారి సుగుణమ్మ గారి గర్భంలో పడుతుంది. పడి ఆడపిల్లగా జన్మిస్తుంది. ఆమెకి శ్రీలక్ష్మి అనే పేరు పెట్టి దినదినాభివృద్ధిగా పెరుగుతుంటుంది. ఆ అమ్మాయి పుట్టిన దగ్గర నుంచి వీళ్ళకి విపరీతంగా కలిసి వస్తుంది. ఈ అమ్మాయి ఎవరింట్లో అడుగు పెడితే వాళ్ళకి కూడా విపరీతంగా కలిసి వస్తుంది. ఇట్లా కొంతకాలం జరిగిన తర్వాత ఒక ఆవు వీళ్ళ ఇంటి ముందుకు వచ్చి పడుకుంటుంది. పడుకున్నప్పుడు అతను జీతగాళ్ళని పిలిచి, ఆ రామయ్య గారు, ఇదేదో మహిమగల్లాగా ఉంది, ఎవరితో కనుక్కోండి అంటే ఊళ్ళో ఎవరిని అడిగినా మాది కాదన్నారండి అంటే, సరే దీన్ని ప్రత్యేకం కట్టేసి మేపండి అని చెప్పని అంటాడు. తర్వాత కొన్నాళ్ళకి ఆ అమ్మాయికి విపరీతమైన కడుపులు నొప్పి వస్తుంది. ఎన్ని మందులు వాడినా తగ్గదు. సరే ఒకరోజు వాళ్ళ ఇంటి ముందు నుంచి ఒక యోగీశ్వరుడు భిక్షాటం చేసుకుంటూ వెళ్తుంటే ఆయన్ని లోపలి పిలిచి ఆ కాళ్ళు కడిగి నెత్తి చల్లుకొని, స్వామి మా అమ్మాయికి విపరీతం కడుపులు నొప్పి వస్తుంది, ఎన్ని మందులు వాడినా కానీ తగ్గట్లేదు, దానికి ఏదన్నా మార్గం ఉంటే చెప్పండి చెప్పనని ఆ యోగీశ్వరుని అడుగుతాడు.
అడిగినప్పుడు ఆయన, ఏమంటే మీ ఇంటికి మొన్న ఈ మధ్య ఒక కామధేను లాంటి ఆవు వచ్చింది, ఆ ఆవుకి గోమూత్రం పట్టుకొని మూడు రోజులు ఉదయం సాయంత్రం తాగమనండి, కడుపులో నొప్పి తగ్గిపోతుందంటే సరే అమ్మాయి 2 రోజులు తాగుతుంది, తగ్గుతుంది కొద్దిగా. మూడో రోజు ఆ గోమూత్రం తాగటానికి సాయంత్రం పోయేటప్పటికి ఈ లోపల పరమేశ్వరుడు వచ్చి పోచెద్దు రూపంలో ఆవును కలిసి వెళ్తాడు. సాయంత్రం పూట ఈ అమ్మాయి గోమూత్రం తాగినప్పుడు ఆ గోమూత్రంలోంచి ఆ యొక్క ఇంద్రియం ఈ అమ్మాయి గర్భంలోకి వెళ్ళిపోతుంది. ఆ గర్భంలోకి ఇంద్రియం పోయిన తర్వాత ఆ అమ్మాయి గర్భవతి అవుతుంది. గర్భవతి దినదినంగా పెరుగుతుంటుంది ఆ కడుపు. అప్పుడు ఇంకా నిందలు వేయటం మొదలుపెట్టారు. అప్పటిదాకా మా ఇంటికి వస్తే బాగుండు, మా ఇంటికి వస్తుంటే బాగుండు అనే అందరూ కూడా ఈ అమ్మాయి ఏదో తప్పు చేసింది, గర్భవతి అయిందని చెప్పనని నిందలు వేయటం మొదలుపెట్టారు. అట్లా నిందలు వేస్తూ వేస్తూ వాళ్ళ అన్నదమ్ముల ముందు కూడా ఈ యొక్క ఆడవాళ్ళు, ఈ అమ్మాయి మీ అమ్మాయి తప్పు చేసింది, మీ అమ్మాయి గర్భవతి అయింది అని చెప్పనంటే వీళ్ళకి తలగొట్టేసినాయి. వాళ్ళ తల్లిదండ్రులతోటి ఈ అమ్మాయి ద్వారా మాకు తలనొప్పులుగా ఉంది, చంపేద్దామని చెప్పనని మాట్లాడతారు. అంటే అరే ఈ అమ్మాయి 9 సంవత్సరాలు, ఇదేదో దేవుడి మాయ కానీ ఈ కడుపు గర్భం అనేది ఒట్టిదా, మీరేం పట్టించుకోబాకండి అని చెప్పని చెబుతారు. సరే అని చెప్పనని వీళ్ళు కూడా మెలకు ఉండే కొద్దీ వీళ్ళ మీద బాగా ఎక్కువగా మాట్లాడటం మొదలుపెట్టారు జనం. ఈ అమ్మవారికి టైం అయిపోయింది కైలాసంలోకి వెళ్ళిపోవటానికి. సరే ఈ లోపల వాళ్ళ పూర్వీకులది ఒకటి పెళ్ళి ఉంటే ఇదివరకు ఈ బస్సులు ఈ రైళ్లు ఇవన్నీ ఉండేవి కాదు, ఎద్దుల బండ్లు కట్టుకొని పోయేవాళ్ళు. పోయి నెల రోజుల ముందే పోయి ఒక నెల రోజుల నుండి అక్కడ కళ్యాణం అయిన చూసుకొని వస్తుండేవాళ్ళు అనమాట. అటు వాళ్ళ దూరం బంధువుల ఇంట్లో పెళ్లి జరుగుతుంటే వాళ్ళ తల్లిదండ్రులు ఆ పిల్లగాళ్ళని పిలిచి, ఇట్లా మన వాళ్ళకి పెళ్లి, మేము వెళ్తున్నాము, ఒక నెల రోజులు పడుతుంది రావడానికి, ఈ లోపల ఈ పత్తి కట్ట, ఇదివరకు పత్తి కట్ట ఉంటుంది, నాటు పత్తి కట్ట. అప్పుడు పొయ్యిలో పెట్టుకోవడానికి అయ్యే ఈ గ్యాసులు కానీ ఈ కిరసనాయిలు కానీ ఇవన్నీ ఏమి లేవు. ఆ పత్తి కట్ట మిరపకట్ట పీకి కుప్పలు వేసుకొని సాయంత్రం పడుకోత నీళ్లు కాబెట్టుకున్నా అన్నాలు వండుకున్నా అయ్యే. ఆ పత్తి కట్ట పీకి గువ్వేయండి రా అని చెప్పనని వెళ్ళిపోతారు. పోయిన తర్వాత రోజు ఆ పత్తి కట్ట అంతా పీకిన తర్వాత ఈ అమ్మాయిని, అమ్మాయి మేము గువ్వేస్తుంటాం, నువ్వు పైనకి మండిలోకమ్మని చెప్పనని తీసుకొని వస్తారు. ఆ నలుగురిలో నారయ్య అనే అతనికి ఈ అమ్మాయిని ఏం చేయడానికి ఇష్టం ఉండదు. సరే అతన్ని మంచినీళ్ళు తెమ్మని పంపించి బాగా మండి పెద్దదైన తర్వాత చుట్టూ నిప్పు పెట్టేస్తారు. ఆ నిప్పు పెట్టి కాలేటప్పుడు నేను ఏ పాప పుణ్యం అమ్మాయి గోడు గోడు నేరుస్తూ చేస్తూ ఉంటే వాటికి మీకు కనుదృష్టి పోతుందని చెప్పనని చెబుతుంది. వాళ్ళకి చూపు పోతుంది, మీకు వంశం ఉండదు, ఆ చివరతను నారాయణ ఒక్కడికే వంశం అని చెప్పనని శాపం పెడుతుంది. తర్వాత ఈ అమ్మాయి గర్భంలోంచి ఒక ఆవు బయటకు వచ్చి ఇక్కడికి 10 కిలోమీటర్ల దూరం ఉంటుంది మిరియాలని. ఆ మిరియాల గ్రామంలో ఊరి బయట నేరుస్తుంది. అక్కడ సంవత్సరం మార్చి సంవత్సరం తిరునాళ్ళు చేస్తుంటారు.
తర్వాత ఈ అమ్మవారు బంగారు పేపర్ వైపు భూమిలోకి వెళ్ళిపోతుంది. ఆ తగలబడేటప్పుడు అక్కడ కోళ్ళు మేకలు అవి మేస్తూ ఈ అమ్మాయి తప్పు చేసింది అందుకని తగలబెడుతున్నారని చెప్పని నవ్వుద్ది. ఆ నవ్వినప్పుడు మీరు నన్ను చూసి నవ్వారు కాబట్టి మిమ్మల్ని బలి తీసుకుంటా అంటుంది. ఒక నాగేంద్రుడు దాన్ని ఆర్పాలని చుట్టూ తిరుగుతుంటాడు. తిరుగుతుంటే అది ఆరిపోతుంది. అప్పుడు చెబుతుంది, నువ్వు నాకు క్షేత్రపాలకుడిగా ఉంటావు అని చెప్పని నాగరాజుకి వరమిస్తుంది. తర్వాత ఈ అమ్మాయి బంగారు పేపర్ వైపు భూమిలోకి వెళ్ళిపోతుంది. నా మీద నిందలేశారు కాబట్టి ఆడవాళ్ళని నా గుళ్ళోకి రానియద్దు, నేను అగ్నిగావతైనా కాబట్టి ఎండకి ఎండుతుండాల్సిందే, వానకు తడుపుతుండాల్సిందే, నాకు కప్పు వేయొద్దు, నాకు విగ్రహం కూడా పెట్టద్దు, నేను ఆడవాళ్ళ ముఖం చూడను, వాళ్ళ కోరికలు తీరుస్తుంటానని చెప్పింది. అందువల్ల అమ్మవారు శ్రీదేవి, భూదేవి, పార్వతీదేవి, సరస్వతి నలుగురు స్వరూపం కాబట్టి ధనం కావాల్సిన వాళ్ళు వచ్చి అమ్మవారి దగ్గర పూజలు చేసుకుంటారు. చదువు కావాల్సిన వాళ్ళు వచ్చి అమ్మవారి దగ్గర సరస్వతి స్వరూపం కాబట్టి పూజలు చేసుకుని వెళ్తారు. విత్తనాలు చల్లేటప్పుడు కూడా భూదేవి స్వరూపం కాబట్టి ఇక్కడికి వచ్చి ఆ విత్తనాలు అమ్మవారి దగ్గర పెట్టుకుని పూజలు చేసుకుని వెళ్తుంటారు. ఆరోగ్యం బాగాలేని శక్తి స్వరూపం కాబట్టి ఇక్కడికి వచ్చి పూజలు చేసుకొని ఆరోగ్యం బాగా ఎవరన్నా పాస్పోర్ట్ కావాలన్నా వచ్చి పూజలు చేసుకుంటారు. పాస్పోర్ట్ వచ్చిన తర్వాత వీసా కూడా వచ్చి పూజ చేసుకుంటారు. అంత ప్రభావమైనటువంటి యొక్క అమ్మవారు.